హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో జీ ప్లస్ టూ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది కమర్షియల్ బిల్డింగ్ అండి. చూడొచ్చు, బయట నుంచి బిల్డింగ్ చూడొచ్చు అండి. చాలా పెద్ద బిల్డింగ్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసండి పటమట అండి, విజయవాడ. విజయవాడ మెయిన్ సెంటర్లో ఉంటుందండి బిల్డింగ్. కమర్షియల్ బిల్డింగ్ అండి. రెండు వందల యాభై రెండు గజాలండి బిల్డింగ్. చూడొచ్చు, బిల్డింగ్ చూడొచ్చండి, చాలా పెద్ద బిల్డింగ్ అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. దీనికి థర్టీ నైన్ ఫీట్ రోడ్ ఉందండి నార్త్ సైడ్, అలాగే థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉందండి వెస్ట్ సైడ్. ఇది దారి చూడొచ్చండి పైకి వెళ్ళటానికి. ఇది ఇక్కడ మొత్తం ఆరు ఫ్లాట్లు ఉన్నాయండి. ఫ్లోర్కి వచ్చి రెండు చొప్పున మొత్తం ఆరు ఫ్లాట్లు ఉన్నాయండి. త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. రెండు కోట్ల యాభై లక్షలు అండి దీని ప్రైస్. చూడొచ్చు, విజయవాడ మెయిన్ సెంటర్ అండి, పటమట అండి. రెండు కోట్ల యాభై లక్షలు అండి. ఇది రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి కొనుక్కొని. ఆరు ఫ్లాట్లు ఉన్నాయండి బిల్డింగ్లో. మంత్లీ మనకి రెంట్స్ వస్తాయండి కొనుక్కుంటే కనుక. చూడొచ్చు, చాలా మంచి ఆపర్చునిటీ అండి. కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.